ఓలక్కో ఏంటే గుమగుమలాడిపోతుంది, యమ్మీ యమ్మీ రొయ్యల కర్రీ భలే వండుతున్నావు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఏంటే ఇలా చేసేస్తున్నావు? ఫస్ట్ వచ్చే మేపేసావు, ఫస్ట్ తాలింపు పెట్టుకోవాలి కదా, ఏమైనా మర్చిపోయావా ఏంటి? కాదండి, నా స్టైల్లో అయితే నేను ఇలానే చేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేసేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, నాకైతే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. అలా లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో నేను ఏం చేశానో మీకే తెలుస్తుంది. చూడండి ఎంత కమ్మ కమ్మని, మీకైతే స్మెల్ తెలుస్తుందా? నాకైతే చూస్తుంటే స్మెల్ తెలుస్తుంది, ఎంత బాగుందో తెలుసా. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, తినేయాలనిపిస్తుంది. చూడండి, మీరైతే ఎలా చేసుకుంటారు? నేనైతే ఇలా సింపుల్ వేలో అవి ఇవి కొంతమంది వేస్తారండి గరం మసాలా ఇవి అంట, ఆ పొడులు అంట, ఈ పొడులు అంట, అన్నీ వేసేస్తే టేస్ట్ వస్తుందా? నా స్టైల్లో చెయ్యండి మీరు ఎప్పుడైనా. ఇలా సింపుల్గా చేసుకుంటే సరిపోద్దండి. ఎక్కడెక్కడో అది కావాలి ఇది కావాలి అనేసి లే పాకులాడుతూ అది తేవాలి ఇది తేవాలి, అది వేస్తే టేస్ట్ వస్తుంది, ఇది వేస్తే టేస్ట్ వస్తుంది, ఏం లేదు. మన మనస్తృప్తిలోనే మనకు టేస్ట్. మనం ఉన్నదానితో సర్దుకుందాం. చూడండి, నేను ఉప్పు వర్ర పసుపు అవే వేసాను, నూనె అంతే, అంతకంటే నేను ఇంకవే ఏం వేయలేదు కదా. చూడండి, చూస్తుంటే ఎంత బాగుందో, టేస్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి, కమ్మ కమ్మని రొయ్యలు, ఆ రొయ్యలు వేడి వేడి అన్నంలో వేసుకొని అలా ఒక ముద్ద కలుపుకొని తింటే ఎంత టేస్టీగా ఉందో తెలుసా. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.